పద్దెనిమిదేళ్ల తర్వాత బుధ రాహు కలయిక. ఈ మూడు రాశులు దరిద్రం దూరమైనట్లే. పద్దెనిమిదేళ్ల తర్వాత జరుగుతున్న అరుదైన గ్రహయోగం బుధుడు రాహు కలయిక. ఈ యోగంతో మూడు రాసుల జీవితాల్లో దరిద్రం పూర్తిగా దూరమవుతుంది. ఫిబ్రవరిలో కుంభరాశిలో ఏర్పడే ఈ శక్తివంతమైన సంయోగం మీ రాశి ఉందా? వెంటనే తెలుసుకుందాం. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. మొదట మిథునరాశి. బుధ రాహు కలయిక మీ తొమ్మిదవ ఇంట్లో ఏర్పడుతుంది. అదృష్టం మీ వైపు తిరుగుతుంది. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగ ప్రమోషన్, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. ఏ పని చేసినా విజయం మీ వెంటే ఉంటుంది. తర్వాత కుంభరాశి. ఈ యోగం మీ లగ్నస్థానంలో ఏర్పడ్డంతో ఆత్మవిశ్వాసం అమాంతం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, ఆదాయం పెరుగుదల, గౌరవ మర్యాదలు లభిస్తాయి. వైవాహిక జీవితం కూడా ఆనందంగా మారుతుంది. చివరిగా మేషరాశి. ఈ కలయిక మీ పదకొండవ ఇంట్లో ఏర్పడుతుంది. పెట్టుబడుల ద్వారా భారీ లాభాలు వస్తాయి. స్టాక్ మార్కెట్, వ్యాపారాల్లో అనూహ్యమైన ఆదాయం పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా బలపడే సమయం ఇదే. మీ రాశి ఇందులో ఉంటే ఓం బుధాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి గ్రహయోగాల అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోను షేర్ చేయండి. అదృష్టం మీ వైపే ఉంది.